nigha news కి స్వాగతం. రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ద్వారా ప్రధాన మంత్రి అవాజ్ యోజన టూ పాయింట్ ఓ కింద సొంత స్థలం కలిగి ఇండ్లు నిర్మించుకోదలుచుకునే వారు అనుమతులిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని మండల గృహ నిర్మాణ సంస్థ ఏఈ కె శ్రీనివాసరెడ్డి మీడియాకు తెలిపారు. ఎవరైనా ఇల్లు నిర్మించదలిచిన వారు ఆ స్థలం పట్టా లేక దస్తావేజులు, ration card, Aadhaar card, bank ఖాతా నకళ్ళు తమ గ్రామ సచివాలయం సహాయ ఇంజనీర్ వారికి ఇచ్చి ఆన్లైన్లో అప్లోడ్ చేయించుకోవాలని మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల తన కార్యాలయంలో ఏఈ మీడియా ద్వారా మండల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఆర్థిక సహాయం ద్వారా గృహాలు నిర్మించుకోదలుచుకునే వారు వారు వచ్చే నెల నవంబర్ ఐదవ తేదీలోగా గ్రామ సచివాలయం ఇంజనీరింగ్ అధికారికి సంబంధిత డాక్యుమెంట్స్ నకలు ఇవ్వాలని కోరారు.
రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ద్వారా కపిలేశ్వరం మండలానికి సంబంధించి మన గ్రామాల్లో ప్రధానమంత్రి ఆవాస యోజన two point O scheme కింద స్థలం ఉండి గృహాలు నిర్మించుకోవడానికి గవర్నమెంట్ వారు పర్మిషన్ ఇచ్చారు. ఇది నవంబర్ ఐదు వరకునే ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు స్థలం ఉండి ఇల్లు నిర్మించుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా తమ తమ గ్రామ పంచాయతీలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా మీరు ఈ అప్లికేషన్ అప్లోడ్ చేయించుకుని ఆన్లైన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి కావాల్సినవి సొంతంగా స్థలం ఉండాలి, ration card, Aadhaar card, bank account, ఈ స్థలం యొక్క పట్టా కానీ దస్తావేజు కానీ ఉండాలి. వీరందరూ కూడా ఈ నవంబర్ ఐదు లోపల ఈ స్కీమ్ కింద ఎవరైతే గృహాలు నిర్మించుకోవాలనుకుంటున్నారో ఈ సంవత్సరం వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరడం అయింది. దరఖాస్తు చేసుకునే వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా అంటే సింగిల్గానే లోన్లు ఇస్తారు, గృహాలు మంజూరు అవుతాయి తప్ప ఇద్దరు కలిపి కట్టుకోవడానికి అవకాశం లేదు. ఇది అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. గతంలో ఈ స్కీమ్లో కవర్ అయిన వాళ్ళు కూడా అనర్హులుగా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ మంజూరు దాంట్లో అవకాశం రాదు అని తెలియజేయడం.